ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. అయితే ఆ పరమపురుషునే శరణ పొందుచున్నాను, తమేవ పురుషం ప్రపద్యే అను భక్తిభావముతో నిరహంభావనతో ఆ ఆత్మపదమును అన్వేషింపవలసి ఉన్నది. నిర్మల భక్తి గలవానికి ఆత్మజ్ఞానము త్వరలో లభించగలదు. నాశరహితమగు అట్టి పరమాత్మ పదమును ఎవరు పొందగలరో వచించుచున్నారు. నిర్మాణమోహాజిత సంగదోష ఆధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంగైర్ గచ్ఛంత్యమూఢాః పదమవ్యయం తత్తు. అభిమానము లేక అహంకారము, అవివేకము లేని వారును, సంగము దృశ్య పదార్థములందు ఆసక్తి అను దోషమును జయించిన వారును, నిరంతరము ఆత్మజ్ఞానము బ్రహ్మనిష్ట గలవారును, కోరికలన్నీయూ లెస్సగా వాసనా సహితముగా తొలగిన వారును, సుఖదుఖములను ద్వంద్వముల నుండి బాగుగా విడుబడిన వారును వగు జ్ఞానులు అట్టి అవ్యయమగు బ్రహ్మపదమును మోక్షమును పొందుతున్నారు. పునరావృత్తి లేని శాశ్వత బ్రహ్మపదమును మోక్షమును ఎవరు పొందగలరో ఈ శ్లోకమునందు చక్కగా నిరూపింపబడినది. ఆరు సంలక్షణములు గలవారు అట్టి మహోన్నత పదవిని చేపట్టగలరు. అవి ఏవి అయినా అభిమానము, అవివేకరాహిత్యము. అంటే అభిమానము, అవివేకము.
దేని యందైనా దృశ్య పదార్థమునందు అభిమానము అంటే అది నాకు కావాలి, అది బాగుంది అని ఏదైతే మనము కోరుకుంటూ ఉన్నామో అది ఇక్కడ మనకు అభిమానము. అవివేకరాహిత్యము అంటే, అవివేకము అంటే ఏదైతే అది కావాలి అనుకుంటున్నామో అది నాకు కావాలని దానికోసం పాటుపడేది, దానికోసం శ్రమ చేసేది ఏదైతే ఉన్నదో దాన్నే అవివేకరాహిత్యం, అది లేకుండా ఉండటం. ఇక్కడ పునరావృత్తి లేని శాశ్వత బ్రహ్మపదమును అంటే పునరావృత్తి అంటే మరలా కూడా అది జన్మింపకుండా ఉండే యొక్క లక్షణం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ పునరావృత్తి. అటువంటి మళ్ళీ జన్మింపకుండా, మళ్ళీ జన్మించింది మరణించకుండా, ఎప్పుడు ఈ జన్మకు ముందు అంటే ఈ పుట్టుకకు ముందే ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ పునరావృత్తి లేని యొక్క స్వరూపము. మరి అటువంటి ఈ పునరావృత్తి లేని స్వరూపమును పొందటము అంటే, ఈ పునరావృత్తి అంటే ఈ పుట్టి పెరిగి నశించే ఆటి యందు వ్యామోహం ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించిన శాశ్వతము, ఇదే శాశ్వతం అనే దృఢ నిశ్చయంతో దీనికి సంబంధించిన సంఘము అంటే ఇదే నిజం తప్ప, ఈ ప్రపంచమే నిజం తప్ప రెండవది ఏదీ లేదు అని దీని గురించే సంఘం అంటే దానితోటే మమేకమై ఉండే యొక్క స్వభావం ఏదైతే ఉన్నదో అది ఎవరైతే అది సాధనాతిశయము చేత భక్తి ప్రవర్తలు చేత ఇక్కడ అభిమాన ఈ సంఘం అంటే ఈ దృశ్య పదార్థమయ్యందు అభిమానం ఏదైతే ఉందో అది లేకుండా ఈ సంగమనగా దృశ్య పదార్థములందు ఆసక్తి దేని మీదైతే ఈ ఆసక్తి ఉందో ఆ ఆసక్తి లేకుండా వాటితోటి ఏమి అంటకుండా నిరంతరము ఆత్మయందే నిష్ట కలిగి ఉండటం. అంటే ఎప్పుడైతే మనకి ఇక్కడ ఒక వస్తువు కానీ మనకి ఈ ప్రపంచంలో ఒకటి కావాలి అనుకున్నప్పుడు మనకి ఆ కావాలి అనుకున్న దానికి సంబంధించిన వాతావరణం కానీ ఆ పద్ధతి కానీ మనం తప్పనిసరిగా చేస్తేనే అది మనకు లభించటం జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పటిదాకా మనం ఏ విధంగా ఉంటాము అంటే ఇంకొక దాని మీద మనం సంఘం అంటే ఇంకొక దాని మీద మనం నిష్ట కలిగి ఉండటం కానీ, వేరే పని మీద మన అభిమానము కలిగి ఉండటం కానీ జరుగుతూ ఉన్నది. మరి ఇంకొకటి ఏదైనా దీనికన్నా మించినది కానీ, దీనికన్నా ఇంకొక వేరే వస్తువు కానీ, వేరే ఇంకొక రకంగా మనం తయారు కావటం కానీ కావాలి అన్నప్పుడు దీని మీద శ్రమ, దీని మీద శ్రద్ధ అంటూ తగ్గించి, దీని మీద మమకారం అంటూ తగ్గి, వేరే కావాలి అనుకున్న దాని మీద మమత్వాన్ని పెంచుకొని అది చేస్తేనే మనకి ఈ లోకములో ఆ వస్తువు మనకు లభించుతూ ఉన్నది. అట్ట అటువంటి పద్ధతే మనం ఇక్కడ చేస్తూ ఉంటాం. అంటే ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాల్సిందే. అట్లానే ఇక్కడ ఏదైతే ఈ శాశ్వతమైన పునరావృత్తి లేని శాశ్వత పరబ్రహ్మమును పొందాలి అన్నప్పుడు అశాశ్వతమైన ఏ దృశ్యరూపకమైన అశాశ్వతమైన వస్తు సముదాయమైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా లేదు అనే వదిలివేయాలి. ఇక్కడ వదిలివేయటం అంటే దాదాపు చాలామందికి అనేక రకాల అనుమానాలు, అనేక రకాల సంశయాలు రావచ్చు. అయితే ఈ అశాశ్వతమైన ఈ దృశ్య పదార్థాన్ని వదలటం అంటే ఈ శరీరాన్ని కూడా దృశ్య పదార్థమే. అంటే మరి ఈ శరీరాన్ని వదిలినప్పుడు ఈ శరీరం లేకుండా పోవటమేనా మరి వదలటం అంటే అనే అనుమానాలు మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ దృశ్య పదార్థమునందు వ్యామోహము అంటే ఏదైతే ఈ దృశ్య పదార్థము ఉన్నదో ఈ శరీరాన్ని మొదలుకొని సమస్త ప్రాణికోట్లు కానీ సమస్త ఈ ప్రపంచం కానీ ఇది మొత్తం కూడా దృశ్య ప్రపంచమే. దృశ్యం అంటే ఎక్కడి నుంచి అంటే సూక్ష్మంగా తీసుకుంటే మన అంతర్గతంగా కదిలే మనస్సు యొక్క చర్య కాడి నుంచి, ఈ పంచభూతాత్మకమైన ప్రాణికోటి కాడి నుంచి ఈ విశాల ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ పంచభూతాలలో అతి సూక్ష్మమైన ఈ ఆకాశముతో కూడా కలుపుకొని ఇది మొత్తం కూడా దృశ్య ప్రపంచమే. మరి ఈ దృశ్య ప్రపంచాన్ని వదిలేయాలి అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారే, అది వదలటం అంటే ఏమిటి? ఈ దృశ్య ప్రపంచానికి మొత్తానికి ఆధారమైన స్వరూపము ఆత్మస్వరూపము. మరి ఆత్మ యొక్క సత్తాతోటే ఈ దృశ్యం మొత్తం కూడా పుట్టటం, పెరగటం, మార్పులు చెందటం జరుగుతూ ఉన్నది. చివరికి ఈ ప్రపంచం అంటే పంచభూతాలు కూడా మార్పులు చెందుతూ ఉంటాయి అన్నమాట. ఈ పంచభూతాలలో మార్పులు చేర్పులు జరిగాయి మొత్తం కూడా ఏ ఆధారంతో జరుగుతూ ఉన్నది అంటే ఏ పునరావృత్తి అంటే ఏ వృత్తి లేనిది, ఏ పుట్టుక లేనిది, ఏ కదలిక లేనిది, ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండే యొక్క శాశ్వతమైన స్వరూపం ఆధారంతో ఈ మొత్తం కదలటం కానీ ఈ మొత్తం మార్పులు చేర్పులు జరగటం కానీ జరుగుతూ ఉన్నది. అయితే ఇప్పుడు మనం దేన్ని ఆశ్రయించుకోనున్నాము? ఈ శరీరం అనేది పుట్టింది కదా, మరి ఇది పుట్టింది పెరుగుతూ మార్పులు చెందుతూ పెరుగుతూ వస్తూ ఉన్నది కదా, మరి వస్తూ ఉన్నది ఒక పూటకు లేకుండా పోతూ ఉన్నది కదా. మరి ఈ వస్తూ పోతూ మార్పు చెందుకుంటూ దీనికి సంబంధించిన క్రియలు ఏవైతే ఉండయో అనేక రకాలుగా కొంచెం సేపు దుఃఖపడుతుంటాం, కొంచెం సేపు సంతోషపడుతుంటాం, కొంచెం సేపు ఏదో విచారణ చేస్తుంటాం, కొంచెం సేపు ఏదో పోగొట్టుకున్న వాడి వల్లే బాధపడుతూ ఉంటూ ఉంటాం. ఈ మార్పులన్నీ జరుగుతూ ఉంటా కూడా మరి ఇదే నిజము అనుకొని మన ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా జీవిస్తూ ఉన్నామా లేదా? ఆ విధంగా మనం ప్రశ్న కానీ వేసుకున్నట్లయితే తప్పనిసరిగా అటువంటి విచారణలో మనకు నిజమేందో తేలిపోద్ది. ఏంది నిజము అంటే మార్పు చెందేది ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా నిలబడదు, అది శాశ్వతమైనది కానే కాదు. ఎప్పుడూ కూడా శాశ్వతమైన వస్తువు ఏంటిదంటే మార్పు చెందకుండా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ శాశ్వతమైన వస్తువు. ఈ మార్పులు చెందుతూ ఉంది అంటే ఈ మార్పులు చెందేదానికి ఆధారమైన వస్తువు మార్పు చెందకుండా ఉండే పునరావృత్తి లేని యొక్క వస్తువు ఒక వస్తువు స్వరూపం ఉంది. ఆ స్వరూపమే ఇక్కడ భగవంతుడు పరమాత్మ అని మనకి ఇక్కడ పెద్దలు చెప్పటం జరుగుతూ ఉన్నదన్నమాట. అయితే మనం ప్రతి ఒక్కరము కూడా ఈ మార్పులు ఏం చెందుతున్నాయి, ఈ శరీరంగా చూసుకున్నప్పుడు ఈ శరీరం అనేది ప్రతి ఒక్కరికి కూడా మార్పు చెందుతూ ఉన్నది కదా. ఆ చెందబట్టే కదా ఇది ఒక పూటకు లేకుండా పోతూ ఉన్నది. ఇంకా ఈ శరీరానికి సంబంధించిన చర్యలు చూసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మార్పు చెందుతూ ఉన్నది కదా. ఏదైతే ఒక ఒక పని మనం చెయ్యాలి అనుకుంటామో ఆ పనికి సంబంధించిన ఫలితాలు కావచ్చు, ఆ పనికి సంబంధించిన కష్ట నష్టాలు కావచ్చు, ఆ పనికి సంబంధించిన ఈ ద్వంద్వాలతో కూడుకున్న అనేక రకాలుగా కూడుకున్న యొక్క విషయాలు మనకు తయారవుతూ ఉంటాయి అన్నమాట. మరి అవన్నీ కూడా ఏం చేస్తాము, అవన్నీ కూడా ఏ విధంగా ఉంటూ ఉండి శాశ్వతంగా ఉంటనివి అంటే ఏది శాశ్వతంగా ఉంటల్లా. ఈరోజు చేసింది రేపొద్దున ఇంకొకటి కొత్తది ఏదో ఒకటి తయారవుతుంది చేస్తూ ఉంటాం. ఈరోజు చేసింది ఈరోజు వెళ్ళిపోతూ ఉన్నది.
మరి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిది? మరి ఏ రోజుకు ఆ రోజు, ఏ గంటకి ఆ గంట, ఏ నిమిషానికి ఆ నిమిషము అనేది మనం చేసే ప్రతి ఒక్కటి కూడా మార్పు చెందుతూ ఉన్నది కదా. ఈ మార్పు చెందేదే నిజము నిజము అనే తగులు ఏదైతే ఉందో అదే ఇక్కడ సంగము అంటే. సంగము అంటే దాని మీద ఈ దృశ్యం అనమా మార్పు చెందుతూ ఉందంటే అది దృశ్యం. ఆ దృశ్యం మీద మనం ఏం చేసుకుంటాం? ఇదే శాశ్వతం అని మనం బంధాన్ని పెనవేసుకొని ఉంటాం. ఇక్కడ వదలటం అంటే దాన్ని సంపూర్తిగా తీసివేయటం కాదు. ఆ దాని మీద ఏ బంధమైతే ఏ సంఘమైతే ఉన్నదో దాన్ని తొలగించుకోవటమే ఇక్కడ వాస్తవికంగా మార్పు చెందటం అంటే. మరి దాన్ని తొలగించుకోవటం అంటే ఏ విధంగా మనం తొలగించుకోవాలి, తొలగిపోవాలి, ఇది మనకి ఏ విధంగా తొలగిపోవాలి అని అంటే ఈ దృశ్యరూపకం మొత్తం ఎవరికి మనకి ఎవరికి గోచరం అవుతూ ఉన్నది? ఎప్పుడైనా గోచరింపబడేదే దృశ్యరూపకం. ఈ గోచరింపబడేది మొత్తం కూడా ఎవరికి గోచరించుతూ ఉన్నది? ఎవరు చూస్తూ ఉన్నారు? ఎవరు గమనించగలుగుతూ ఉన్నారు? ఆ గమనించగలిగిన వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువే మనం కానీ ఈ కనపడే వస్తువు కాదు కదా. మనం మనం గుర్తెరిగితేనే ఫలానా మన ముందర ఉండ వస్తువు మనకి గోచరం అయ్యేది. అంటే గుర్తెరిగే వస్తువు అనేది మన అంతర్గతంగా ఉండ స్వరూపంగా ఉంది. ఈ గుర్తు ఎడగ ఎరగబడే దృశ్యరూపకం ఏదైతే ఉందో అది మన ముందర ఉన్నది. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం? ఈ శరీరాన్ని మనం మొత్తం గుర్తెరుగుతూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. అయితే శరీరాన్ని నేను నా శరీరము, నా కాళ్ళు, నా ముక్కు, నా చెవులు, నా చేతులు, నా మనస్సు అనే సూక్ష్మమైన వస్తువును కూడా గుర్తెరుగుతూనే ఉన్నాము. ఇది ప్రతి ఒక్కరూ ప్రతి నిత్య జీవితంలో కూడా జరిగే యొక్క విషయమే. కానీ ఈ మొత్తాన్ని నేను గుర్తెరుగుతూ ఉన్నానే, ఈ నా శరీరం అంటున్నానే, మరి నేనెవరిని? నా శరీరం అని నాకంటే భిన్నంగా నా శరీరాన్ని విడమరుస్తూ ఉన్నాను కదా, మరి నేనంటే ఎవరిని అన్న విషయాన్ని మనం తెలుసుకోవటం వాస్తవమైన ప్రధాన లక్షణం. ఎప్పుడు అప్పుడు వాస్తవం అంటే ఈ శరీరం గుర్తెరిగినాక శరీరంలో మమేకమైపోయిన తర్వాత ఈ శరీరంతో సర్వం మొత్తం ఉంటుంది, ఇదే శాశ్వతం అనుకుంటున్నావు కాబట్టి దీనికి ఆధారమైన వస్తువు అంతర్గతంగా నేనై ఉన్నాను అని మనకు తెలియకపోవటమే ఇక్కడ మనకి దృశ్య వ్యామోహము, ఈ దృశ్యంతో సంగము, ఈ దృశ్యంతో మమేకం అవ్వటం జరుగుతూ ఉన్నది. ఇక్కడ భగవానుడు మనకు తెలియజేసిన యొక్క విషయం ఏమిటంటే ఈ దృశ్యాన్ని వాస్తవికంగా శాశ్వతం కాదు, ఈ దృశ్యం మీద ఆసక్తి మళ్ళీ ఏ విధమైన ఆసక్తి? ఒక్కొక్కసారి మన భ్రమలు కానీ, ఒక్కొక్క వస్తువు కానీ, ఒక్కొక్క మనకు ఒక వ్యవహారం మీద కానీ, లేకపోతే ఒక మనిషి మీద కానీ మనం దాని మీద సంగము ఆసక్తి ఏ తీరుగా ఉంటుందంటే అది విడదీయలేని బంధంగా మనం తయారు చేసుకొని కాంక్రీట్ అయిపోయి కూర్చుంటాం అన్నమాట ఒక్కొక్క మనకి ఇష్టమైన దాంతో. అందువల్ల ఏదైనా సరే మనలో నుంచి, మనమంటే జ్ఞానస్వరూపమే, ఆత్మస్వరూపమే మనం కానీ మనలో నుంచి తయారైన ఏ సంకల్ప రూపకంతో తయారైనది ఏదైతే ఉందో ఈ దృశ్య రూపకమని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా, అది ఎప్పుడూ కూడా మనకంటే భిన్నంగానే తయారవుతూ ఉన్నది, తనకు తానే తయారవుతూ ఉన్నది, తనకు తానే మళ్ళీ విలీనమైపోతూ ఉన్నది. అది ఎప్పుడు కూడా నిజం కాదు. ఆ నిజంగాని వస్తువుని విచారణ చేసి ఎవరైతే నిరంతరము ఆ నిజాన్ని నిజంగాని దానికి ఆధారమైన స్వరూపంగా ఎవరైతే నిలబడగలుగుతారో వాళ్లే నిరంతరము ఆత్మయందు నిష్ట కలిగి ఉండేవాళ్ళు. నిరంతరము అనే నిత్యాహ అను పదం గమనించదగినది. ఇక్కడ ఏదియో ఒక కాలమున అంటే నిరంతరం అంటే ఏదో ఒక కాలమున దైవ చింతన చేయుట మంచిదే, కానీ అది చాలదు. మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏదో కొద్ది సమయాన ఈ దైవ చింతన చేయటం కానీ లేకపోతే ఆత్మస్వరూపంగా ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ వెంటనే శరీరధారులం అయ్యి సర్వకార్యకలాపాలు ఏవైతే ఉంటే అవి చేస్తూ ఉంటాం. కానీ అది చాలదు. క్రమక్రమంగా దైవనిష్ట సమయమును పెంపొందించుకుని పోయి నిరంతరము దైవనిష్టయను స్థితినే చేరుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక రోజుకొచ్చి ఇరవై నాలుగు గంటలు, ఆ రోజులో మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ ప్రపంచానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రపంచానికి సంబంధించిన వ్యామోహం ఏదైతే ఉన్నదో, ఈ వ్యామోహం కానీ ఈ వాసనలు కానీ అవి రోజువారీగా రోజువారీగా మనం రోజుకో గంట అరగంట తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఈ ఆత్మనిష్ట ఎందే అది మనలో నుంచి తయారైనవి అన్ని గమనించుకున్నప్పుడు మనం మిగిలుండేది మనమే మిగిలి ఉంటాం. మనలో నుంచి తయారైనవి అవి లేకుండా పోతూ ఉంటాయి. అవి మనం తెలుసుకున్నా లేకుండా పోతూ ఉంటాయి, తెలియకపోయినా కూడా లేకుండానే పోతూ ఉంటాయి. అయితే ఇక్కడ తెలుసుకున్న దానికి తెలియని దానికి వ్యత్యాసం ఏంటిదంటే, తెలుసుకున్నది ఆత్మనిష్ట యందు ఆత్మస్వరూపంగా తాను ఉంటాడు, తెలియకపోతే దాంట్లో కదిలని యొక్క స్వరూపంలో మమేకమైపోతూ ఉంటాడు. ఇదే జ్ఞానికి కానీ అజ్ఞానికి కానీ ఉండే వ్యత్యాసం. అందువల్ల అటువంటి అనుభవము ఏదైతే ఉందో అది నిరంతరము అంటే ఇరవై నాలుగు గంటలు మున్నూట అరవై రోజులు ఈ శరీరం ఉన్నంతసేపు కూడా ఈ దృశ్య పదార్థం అనేది సంపూర్తిగా లేనే లేదనే దృఢ నిశ్చయంతో ఎవరుండగలుగుతారంటే ఈ ఆత్మస్వరూపమే తానైన వాళ్ళు ఉండగలుగుతారు. అటువంటి ఆత్మ యొక్క స్వరూపమే పునరావృత్తి లేని యొక్క శాశ్వత బ్రహ్మ పదవి. ఎవరైతే అటువంటి శాశ్వతమైన బ్రహ్మపదాన్ని లో నా తను స్వరూపంగానే ఆ స్వరూపంలో విలీనమైపోయి ఆ స్వరూపంగా మారిపోతారో వాళ్ళే ఈ మోక్షాన్ని పొందుతారు అని మనకి భగవానుడు తెలియజేస్తున్నారు. మరి దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉన్నది, ప్రతి ఒక్కరము కూడా మనం చేసే సాధనలో దేనికోసం చేస్తూ ఉన్నాము, ఎటు ప్రయాణం చేస్తూ ఉన్నాము, ఆ మనం చేసే ప్రయాణం ఏ వైపు అయితే వెళుతూ ఉన్నదో ఆ ప్రయాణాన్ని తప్పనిసరిగా వారికి వారే గుర్తు చేసుకొని మనం చేసే ప్రయాణం కానీ వాస్తవమైన ఈ నిరంతరము ఆత్మ యొక్క స్వరూపంతో చేస్తూ ఉన్నామా, లేక ఓ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా ఉంటున్నామా, వీటినన్నింటిని కానీ ఎవరికి వాళ్ళు విచారణ కానీ చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మనం చేసేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఓం తత్సత్.